నా పేరు లక్కిరెడ్డి రెడ్డి ఒక ఫార్మా కంపెనీ మేము జయదోపూర్ మండల్ గజ్వల్ కాన్సెప్ట్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది అది ఇన్షియల్ టూ థౌజండ్ సెవెంటీన్లో పోస్టర్ ఫార్మసిల్ ప్రైవేట్ లిమిటెడ్ అందులో ఉన్న ప్రస్తుత డిఆర్ఎస్ డిఆర్ఎస్ ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డి అప్పుడు సిద్దిపేట జిల్లా కలెక్టర్ ఉన్న వెంకట్రామరెడ్డి కూడా మా దగ్గర షేర్ హోల్డర్ తను తను చేసిన గ్రీడీ వల్ల తనకు నా కంపెనీ గుంజుకోలేని దానివల్ల తను అరాచకాలకు కంపెనీ మొత్తం కొలాప్స్ చేయడం జరిగింది దాని తర్వాత ఆ ఇష్యూ క్లోజ్ అయిపోయిన తర్వాత సొంత డబ్బులతోటి ప్రాపర్టీస్ నమ్ముకొని అక్కడే మళ్ళీ ఒక కంపెనీ నెలకొల్పి స్థానికులకి ఉద్యోగం ఇవ్వడం జరిగింది నేను కూడా స్థానికులకే కావచ్చు ఉదయం నుంచి కాబట్టి స్థానికులకు ఉద్యోగం వచ్చి టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి కంపెనీ రన్ చేస్తున్న క్రమంలో మా కంపెనీలో పనిచేస్తున్న ఒక అకౌంటెంట్ని వాళ్ళు ప్రేరేపించి మూడున్నర కోట్ల రూపాయలను ఫ్రాడ్ చేయించి ఇప్పుడు ఆ అకౌంటెంట్ ఏం చెప్తున్నానంటే నాకు వెంకట్రామరెడ్డిని తిరుపతి రెడ్డి చీట్ చేసిండు కాబట్టి నేను తిరుపతి రెడ్డికి చీట్ చేస్తున్నాను అని బాజాప్తా చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నాడు ఏమన్నంటే కేసులు పెట్టండి నా మీద వెంకట్రామరెడ్డి రెడ్డి నన్ను కాపాడతాడు వేణుగోపాల్ రెడ్డి అంటే ఎవరో కన్సల్టెంట్ నన్ను వాళ్ళు కాపాడతారు కానీ మూడున్నర కోట్లను ఎందుకు ఇస్తా అని భాజపాతో చెప్తా ఉన్నాడు ఉన్న లీగల్ సిస్టంలో నేను మూడున్నర కోట్ల రూపాయల మీద కేసు పెట్టి ఎంక్వైరీ జరుగుతూ పోతూ అంటే సంవత్సరంలో గడుస్తాయి కాబట్టి డబ్బులు ఎగవచ్చు కంపెనీ కొలాప్స్ కావచ్చు కుట్రలతోటి వెంకట్రామరెడ్డి నిజంగానే మరి సీను అనేటువంటి ప్రేరేపించిందా ఏదైనా కానీ వెంకట్రామరెడ్డి గారు ఒక స్టెప్ ముంగటేసి ఇది నిజమా కాదా అనే నిక్కు తేల్చిన అవసరం ఉంది ఇప్పుడు మెదక్ పార్లమెంట్ నుంచి బీఆర్ఎస్ తరఫున క్యాండిడేట్ అనేది ఫైనల్ అయినట్టు ఉంది తప్పకుండా నేను అడ్డుకుంటాము మేము నామినేషన్లు ఇస్తాము తెలంగాణ బిడ్డవైతే తెలంగాణ మీద ప్రేమ ఉంటే తెలంగాణ కోసం పో పాటు పాడిన పార్టీలో నువ్వు ఎంపిక పోటీ చేస్తున్నావు కదా మరి ఒక తెలంగాణ బిడ్డల కోసం స్థాపించిన తెలంగాణ యాజమాన్యతో స్థాపించిన కంపెనీ ఎందుకు కొలాబ్ చేస్తావు నువ్వు మీ పేరు చెప్పి ఇవాళ మర్రి శ్రీనివాస్ అని మా కంపెనీ అకౌంటెంట్ మూడున్నర కోట్లు ఫ్రాడ్ చేయడమే కాకుండా నువ్వు చేయబట్టే ఇదంతా నేను చేస్తున్నాయని బాజాబ్తో చెప్తా ఉన్నాడు దయచేసి మీరు బయటికి వచ్చి ఇష్యూని నిగ్గు రెండవది మూడున్నర కోట్ల రూపాయలను ఖచ్చితంగా ఈ ప్రభుత్వమా లేకుంటే గత పాలకుల ఎవరు విని ప్రేరేపించారో మా డబ్బు మాకు ఇప్పించాలి లీగల్గా కేసులు పెట్టుకుంటూ పోతే పది సంవత్సరాలైనా డబ్బులు మాకు రాకపోతే తెలంగాణ కోసమే తెలంగాణ ఉద్యోగుల కోసం పెట్టిన కంపెనీ కొలాప్స్ అవుతుంది కాబట్టి దయచేసి వెంకట్రాం రెడ్డి గారు దీన్ని చాలా చిన్నగా తీసుకుంటారు ఎందుకంటే మీకు డబ్బులు బాగున్నాయి పొలిటికల్ పవర్ ఉంది ఇప్పుడు కాంగ్రెస్లో కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీకు బంధువు అని చెప్పుకుంటూ ఇవన్నీ నాకు హద్దు అదుపు లేదనే అహంకారంతో నువ్వు సిద్దిపేట జిల్లాలో కలెక్టర్ ఉన్నప్పుడు మా కంపెనీలో ఎంప్లాయీస్ని ఎట్లా కొట్టించినావు ఎట్లా కొల్లాప్ చేపించినావు పొల్యూషన్ కంట్రోల్ తోటి అన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నది నువ్వు పెద్దోడివి కాబట్టి నీ మాట చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది మేము చిన్నోళ్ళం కాబట్టి నిజాలతోటి మేము వస్తూ ఉన్నాం ఖచ్చితంగా నిజాలు నిరూపిస్తాం ఈ ఇష్యూలో పర్టికులర్గా నువ్వు నీ నీ హెంచ్మెన్ ఎవరో వేణుగోపాల్ రెడ్డి మీరే వీ వెనుక ఉండి నన్ను కంపెనీని ఫ్రాడ్ చేపిస్తున్నట్టు వాడే బహిర్గతంగా చెప్తా ఉన్నారు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి నా కంపెనీ షేర్లను దొంగతనాన్ని కొట్టేసి స్త్రీను అనేటువంటి పద్నాలుగు కోట్ల రూపాయలు మీరు ఒప్పుకున్నారనేది కూడా ఆడియో మా దగ్గర ఉంది అది మేము కోర్టు కూడా సబ్మిట్ చేయబోతున్నాము ఉప్పల్ పోలీస్ స్టేషన్లో కూడా ఒక టెన్ మినిట్స్ ఆడియో ఉన్నది దయచేసి వెంకట్రామరెడ్డి గారు మీరు దీన్ని వీలైనంత త్వరగా నిజాలు నిగ్గుదర్చడానికి బయటకు రండి ఇష్యూని సామరస్యంగా హండ్రెడ్ పర్సెంట్ క్లోజ్ చేసుకుని మీరు ముందుకు రండి థ్యాంక్ యూ